ఇకపై రోజుకు 25 గంటలని మీకు తెలుసా? ప్రస్తుతం 24 గంటలుగా ఉన్న రోజు ఇకపై 25 గంటలకు మారబోతోంది అని శాస్త్రీయంగా నిరూపణ జరిగింది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఈ అనంత విశ్వంలో మానవుడు చేసే కలుషితం విజ్ఞానం పేరుతో, సాంకేతిక పేరుతో నీరు, వాయువు, వాతావరణం, భూమి, పర్యావరణం ఇలా ఎన్నో ఇంకెన్నెన్నో చెప్పుకుంటూ పోతే టెక్నాలజీ పేరుతో మన అనంత విశ్వంలో నిగూఢమై ఉన్న మన సనాతన ధర్మంతో ముడిపడి ఉన్న ప్రకృతిని నాశనం చేసుకుంటున్నాము. పర్యావరణాన్ని ఈ అనంత జీవకోటి రాశులకు అమృత భాండాగారంగా అందించిన మన పూర్వీకులు. కానీ నేటి యువత టెక్నాలజీ పేరుతో పర్యావరణానికి ముప్పు వాటిల్లేలా చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజున మన పర్యావరణంలో చోటు చేసుకున్న మార్పు అంటూ ఏదైనా ఉన్నదంటే మన భూమి వేగం మందగించడం వల్ల సూర్యుడు చుట్టూ భూమి తిరిగే సమయానికి మరో గంట అదనంగా పట్టి అప్పుడు ఒక రోజుకి 25 గంటలు అయ్యే అవకాశం ఉందని టెక్నికల్గా రుజువు చేసి మరి శాస్త్రవేత్తలు చెప్తున్నారు.